యూట్యూబ్ వీక్షకులందరికీ నమస్కారం. ఈ రోజు మనం ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు నెలలో కర్కాటక రాశి వారు ఎలా ఉండబోతున్నారు, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమ, ఆర్థికం, ఆరోగ్యం అన్ని విషయాలలో ఈ నెల మీ జీవితంలో ఎలాంటి మార్పులు వస్తున్నాయో తెలుసుకుందాం. మీ దగ్గర గుప్త నిధులు ఉన్నట్టు అనుమానం ఉందా? ప్రేమ సమస్యలు ఉన్నాయా? ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారా? చేతబడి నివారణ చేయాలా? అయితే గురూజీ తిరుమల గారు మీ సమస్య ఏదైనా సరే పరిష్కారం చేసుకోండి. ఉద్యోగం మరియు వ్యాపారం చూద్దాం. ఈ నెలలో కర్కాటక రాశి వారికి ఉద్యోగ రంగంలో శుభవార్తలు వినిపించబోతున్నాయి. మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ప్రమోషన్ ఈ నెలలో రావచ్చు. కొత్త అవకాశాలు కూడా మీకు తలుపులు తట్టబోతున్నాయి. ఉద్యోగ మార్పు ఆలోచనున్నవారు అనుకూలమైన ఆఫర్ పొందే అవకాశం ఉంది. వ్యాపారం చేసేవారు కొత్త కాంట్రాక్టులు, పెద్ద ఆర్డర్లు పొందే అవకాశం ఉంది. కానీ పెట్టుబడులు పెట్టేటప్పుడు జాగ్రత్తగా ఆలోచించాలి. ప్రేమ మరియు కుటుంబం విషయాలు. ప్రేమ జీవితంలో ఈ నెల మధురమైన సమయాలు రాబోతున్నాయి. అనవసరమైన అనుమానాలు, అపార్థాలు తొలగిపోతాయి. వివాహితులకి భార్యాభర్తల మధ్య సఖ్యత పెరుగుతుంది. కుటుంబంలో సంతోషకరమైన వేడుకలు, కొత్త సభ్యుల రాక వంటి శుభకార్యాలు జరగవచ్చు. ఆర్థిక పరిస్థితి. ఆగస్టు నెలలో మీ ఆర్థిక పరిస్థితి బలపడుతుంది. పాత బాకీలు తీర్చుకునే అవకాశం ఉంటుంది. కానీ అవసరం లేని ఖర్చులు తగ్గించుకోవాలి. పెట్టుబడుల విషయంలో వృద్ధి ఉన్న దీర్ఘకాల ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకుని ముందుకు సాగాలి. ఆరోగ్యం. ఆరోగ్యంలో పెద్ద సమస్యలు లేవు. కానీ మానసిక ఒత్తిడిని తగ్గించుకోవడానికి ధ్యానం, యోగా లేదా ప్రకృతి వాతావరణంలో గడపడం మంచిది. ఆహారపు అలవాట్లలో నియమం పాటించాలి. మొత్తం మీద కర్కాటక రాశి వారికి ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు శుభమయమైన నెల. కృషి చేస్తే విజయం మీవే. మీకు ఈ సమాచారం నచ్చితే వీడియోను లైక్ చేసి మీ స్నేహితులతో పంచుకోండి. మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. శుభం భవతు. శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలను సరే గురూజీ తిరుమల గారికి ఫోన్ చేసి మీ సమస్యలను పరిష్కారం చేసుకోండి. గుప్త నిధులు తీయబడును, స్త్రీ పురుష వశీకరణ చేయబడును, ప్రేమ సమస్యలు ఉన్నా పరిష్కారం చేయబడును, రాశి ఫలాలు చెప్పబడును. ఉద్యోగం పరకంగా ఎటువంటి సమస్యలున్నా సరే పరిష్కారం చేయబడును.